ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం, నా పేరు Shravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. భీమవరం గ్రామదేవత mavullamma అని అందరికీ తెలుసు కదండి. అలాగే భీమవరం పక్కనే ఉన్న బలుసుమూడి అనే గ్రామదేవత కూడా mavullamma వారేనండి. ఇక్కడ అమ్మవారి గుడి డౌన్ అయిపోయి పాతగా అయిందని ఇక్కడ గుడి తీసేసండి, మళ్ళీ కొత్తగా గుడి పునర్నిర్మాణం అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేశారండి. ఇది మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమాలు. నేను మూడు రోజులు వీడియోని ఒక్కరోజే కలిపి పెట్టేస్తున్నానండి, ఎందుకంటే నేను కంప్లీట్గా తీయలేదు.
సత్యో జాతాయ వై నమో నమః. భవే భవస్వ ఉదోదకం మూలేన షోడశవారమభిమంత్ర్య. అందరూ కూడా
ఓం దుం దుర్గాయే నమః, ఓం దుం దుర్గాయే నమః అంటూ నమస్కారం చేయండి.
దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ దేవాయ నమః. ఓం మహతా దేవాయ నమః. ప్రభవేత సమాజ సంచట్టాముకటమండిత
గవ్యభాగే ప్రహస్తం ప్రహస్త ప్రప్రగేతుదా
హిరణ్యాది చతుస్రస్తజహ్వాదక్షిణవక్రకే
వామవక్రగే
హిరణ్యా యథోక్తయస్వయాహ
ప్రోక్ష్య
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి పురుషాయ స్వాహ.
ఓం మామఘోరాయ స్వాహ.
ఓం హ్రీం వామదేవాయ స్వాహ.
ఓం
సద్యోజాతాయ స్వాహ. ఓం హ్రాం హృదయాయ నమః స్వాహ. ఓం హ్రీం సరసే స్వాహ. ఓం భూం శిఖాయ వషట్ స్వాహ. ఓం హ్రైం కవచాయ హుం స్వాహ. ఓం భౌ నేత్రత్రయాయ వషట్ స్వాహ.
ఓం ఆశ్రయ ఓం హృదయ స్వాహ.
యవాయ స్వాహ. ఓం భాం వరుణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం భాం కుబేరాయ స్వాహ.
ఓం ఈశానాయ స్వాహ.
ఓం భాం విష్ణవే స్వాహ.
ఓం బ్రహ్మణే స్వాహ.
శివాయ స్వాహ.
ఐం క్లీం సదా ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ప్రబోధనే
శ్రియం దేవే మమ శ్రీర్మా దేవే సుధాం స్వాహ.
కాంసాస్పదాం హిరణ్యప్రాకారామాద్రాంజులంతేం తస్తాం తర్పయంతే నాశయామ్యహం.
స్వాహ.
కర్దమేన ప్రజా భూతామయి సంభవ కర్దమ
మాతరం పద్మవాణి స్వాహ.
ఆపస్సంస్నిగ్ధాని చిక్వేతమసమే గృహే
మాతరం
ఆర్ద్రాం పుష్కరణీం పుష్కలాం పద్మమాలినీం
చంద్రామరణమే లక్ష్మీం జాతవేదోమావ స్వాహ.
కాం భావహ జాతవేద లక్ష్మీమణపగామిని దానుశక్తంతవేంద్ర విష్ణారుణ సంచరేమ.
స్వాహ.
కాత్యాయనాయ విద్మహే కన్యా
వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం.
ఇంటికి వచ్చిన తర్వాత అత్తని మామని, అత్త ఉండకూడదు, మామ అసలు ఉండకూడదు, వీళ్ళు ఎవరు లేకుండా భర్త భార్య అంతే. నిజంగా జరిగింది ఒక చోట మనవరాలకి మనవర ఒక ఒక అమ్మాయి తల్లిని అడిగింది, అమ్మ నాయనమ్మ కనపట్లేదు ఎక్కడ ఉంది అని. మొన్న ఈ మధ్య కాలంలో జరిగింది. ఊరు వెళ్ళిందో అని చెప్పడం జరిగింది. నిజానికి పాపం. అయితే
గురు
ఈ స్కూలు ఎక్స్కర్షన్ గురించి ఆ అమ్మాయి ఆ పాఠశాలకు వెళ్ళింది. అందరికీ పంచి పెడుతూ పంచి పెడుతూ అక్కడ గొల్లని ఏడ్చింది. అదే నాయనమ్మ ఎక్కడున్నాయంటే మా అమ్మ అంటే, మీ అమ్మ మీ నాన్న చేసిన కర్మ కొద్దీ నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్నాను అని గొల్లని ఏడ్చింది. ఎవరిది తప్పుది? తండ్రిది కాదు, తల్లి చేసిన పని, అంటే కోడలు చేసిన పని. ఆడవాళ్ళు ఉదయాన్నే ఒక ఐదు మహా పంచ పాతకాలు, ఐదు తప్పులు చేస్తుంటారు. ఐదు ఏమిటవి చెప్పాలి కదా మరి, నేను ప్రశ్న చేశాను. ఉదయాన్నే లేవడం, తుడవడం, తుడిచేటప్పుడు కూడా కొన్ని కొన్ని జీవరాశులు చచ్చిపోతూ ఉంటాయి. ఫస్ట్ ఉదయాన్నే లేవగానే భూమికి మనం దండం పెట్టుకుని లేవాలి ఆడవాళ్ళు. లేచిన తర్వాత భర్తకు దండం పెట్టాలి. ఎవరు పెడుతున్నారు ఈ రోజుల్లో? భర్త లేవగానే కాఫీ టీ అంటాడు, ఇస్తాను ఉండండి, విసుక్కోవడం. అదే పెద్దవాళ్ళు ఉంటే, అత్తమామలు కానీ ఎవరైనా ఉంటే, లేచే ఏంటి ఇస్తానులే అని విసుక్కోవడం. అట్లాగే వేడి నీళ్ళు మరిగిస్తూ ఉంటాం, నీళ్ళల్లో కూడా జీవరాశులు ఉంటాయి. మరి తెలిసి తెలియకుండా మనం గిన్నె పొయ్యి మీద పెట్టి నీళ్ళు వెలిగిస్తూ ఉంటాం పొయ్య, అందులో కొన్ని జీవరాశులు పోతుంటాయి, చచ్చిపోతుంటాయి పాపం. అది మీరు చేసుకున్నది కాదు, అది భగవంతు సృష్టి. అది ఎవరి చేతుల్లో ఎవరు ఏమేమి పోవాలో అనేది భగవంతుడు రాస్తాడు. అలాగే పిండి రుబ్బుతూ ఉంటాం. పిండి రుబ్బేటప్పుడు కూడా కొంచెం జీవరాశులు ఉంటాయట రుబ్బులో. అట్లాగే పాలల్లో కూడా. అందుచేత కొన్ని కొన్ని మహా పంచపాతకాలని సనాతన ధర్మం చెప్పింది. ఖండిని పేసిని చుల్లి పోపు దంచుట, పేసిని పిండి రుబ్బుట, చుల్లి పొయ్యి వెలిగించుట, సంస్కృత పదం ఇవన్నీ. ఉదకుంభి చమార్జని, ఉదకుంభం అంటే కుండ, నీళ్ల కుండ. ఇల్లు తుడుస్తుంటే మార్జిన్ అంటే తినడం. అట్లాగే ఐదు సూప ఐదు చెప్పానుగా, పంచసూరాం గృహాంతస్య, గృహంలో ఐదు తప్పులు జరుగుతూ ఉంటాయి ఆడవాళ్ళ వల్ల. అలాగే ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి? ఐదు మహా పంచమహాపాతకాలు చేస్తుంటారు కాబట్టి ఇవన్నీ మీకే చెందుతాయి. ఇవన్నీ లేచి భూదేవి దండం పెట్టుకుని, భర్తకి దండం పెట్టుకుని, బావాకి దండం పెట్టి ఇంటికి బయటకు వచ్చిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని సూర్యోదయం అవ్వకముందే రావాలి ఇదంతా. సూర్యోదయం అవి ముందుకి ఇంట్లో దీపం పెట్టుకుని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుని పూజ చేసుకుంటే ఆ పాపాలు మీకు అంటని సనాతన ధర్మం చెప్పింది. ఎవరు చేస్తారమ్మా? సూర్యోదయం అవ్వాలి, ఎనిమిది అవ్వాలి. ఎనిమిది అయితే కానీ భర్త కాఫీ టీ తీసుకొచ్చి ఏమే టీ ఇచ్చేలే, కాఫీ ఇచ్చే తాగవే బాబు అని రోజులు ఇప్పుడు ఇవి. కానీ అది ఎవరు చేయట్లేదు అప్పుడు.
రండి, జరగండి జరగండి, వెళ్ళండి. మా పక్క ఉండాలి, అది వెళ్ళిపోండి. తలుపులు తీసేయండి. పక్క ఉందంటే బాగా రాకండి, రాంచాలి లేదు. ఊరేగింపులో రెండు ఉంటాయి చూడండి. అక్కడ ఇవ్వాలి దర్శనానికి.
వెళ్ళిపోవచ్చా ఎండ? సరే.
అయిందా? ఎనిమిది అయ్యాయండి. ఓకే.
అయ్యయ్యో, మొక్కలు అయిపోతున్నాయి పైన. ఆ కవర్లోకి ఏరుకో. ఈడు మరీ కుమ్మేసుకుంటున్నాడు.